మద్యం తాగాక మరుసటి రోజు హ్యాంగోవర్ వదిలించుకునేందుకు మంచినీరు తాగాలని చాలామంది విశ్వసిస్తారు. ఈ నమ్మకంలో నిజనిజాలు తేల్చేందుకు జరిగిన ఓ అధ్యయనం ప్రస్తుతం సంచలనంగా మారింది. హ్యాంగోవర్ తొలగించడంలో మంచినీరు అంత పెద్ద ప్రభావం ఏమీ చూపదని తాజాగా తేలింది. నెదర్లాండ్స్కు చెందిన యూట్రెక్ట్ యూనివర్సిటీ పరిశోధకులు ఈ అధ్యయనం చేశారు. ఇందుకోసం ఈ అధ్యయనంలో పాల్గొనే వారిని రెండు గ్రూపులుగా విభజించారు. ఒక గ్రూపులోని సభ్యులు ఎప్పటిలాగే మద్యం తాగిన మరుసటి ఉదయం బాగా నీరు తాగారు. రెండో గ్రూపు వారు హ్యాంగోవర్తో సతమతమవుతున్నా నీరు తాగలేదు. కానీ రెండు గ్రూపుల్లో హ్యాంగోవర్ తీవ్రత దాదాపు ఒకేలా ఉండటాన్ని పరిశోధకులు గుర్తించారు. నీరు బాగా తాగిన వారిలో దాహం, గొంతు తడారిపోవడం లాంటి లక్షణాలు తొలగిపోయినప్పటికీ తలనొప్పి, కడుపులో తిప్పినట్టు ఉండటం వంటి హ్యాంగోవర్ లక్షణాలు అదే స్థాయిలో ఉన్నాయి. దీంతో హ్యాంగోవర్పై మంచినీటి ప్రభావం తక్కువని పరిశోధకులు తేల్చారు. సాధారణంగా మద్యం తాగిన తర్వాత శరీరం డీహైడ్రేషన్కు గురవుతుంది. అంటే శరీరంలో నీటి శాతం తగ్గిపోతుంది. దీంతో డీహైడ్రేషన్ కారణంగా హ్యాంగోవర్ సమస్య వస్తోందని చాలామంది భావిస్తారట. అయితే ఇది తప్పని యూట్రెక్ట్ పరిశోధకులు తేల్చారు. హ్యాంగోవర్కు ప్రధాన కారణం డీహైడ్రేషన్ కాదని స్పష్టం చేశారు. మద్యపానంతో తలెత్తే ఇన్ఫ్లమేషన్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ హ్యాంగోవర్కు దారితీస్తాయి. వీటి కారణంగానే హ్యాంగోవర్ తలెత్తుతుందని వైద్యులు చెబుతున్నారు. వయసు పెరిగే కొద్దీ హ్యాంగోవర్ సమస్యలు ఎక్కువ అవడానికి కారణాన్ని శాస్త్రవేత్తలు వివరించారు. వయసుతో పాటు కాలేయం పనితీరు మందగిస్తుంది కాబట్టి అది శరీరంలోని ఆల్కహాల్ను తొలగించేందుకు ఎక్కువ సమయం తీసుకుంటుందని చెప్పారు. ఫలితంగా హ్యాంగోవర్ ఎక్కువసేపు వేధిస్తుందని అంటున్నారు. వైద్యులు చెప్పేదాని ప్రకారం హ్యాంగోవర్ తొలగించుకునేందుకు ప్రస్తుతం చికిత్సలేమీ లేవు. మద్యం జోలికి వెళ్లకుండా ఉండటమే ఈ సమస్యకు పరిష్కారం.